జుక్కల్ మండలంలోని మార్కండేయ మందిరంలో వైష్ణవ యోగిని ఏకాదశి సందర్భంగా ఈరోజు రాత్రి భజన కార్యక్రమం నిర్వహించారు. పద్మశాలి సంఘం అధ్యక్షులు ఉప్పలంచేవార్ హనుమాన్లు మాట్లాడుతూ శ్రీ భక్త మార్కండేయ మందిరంలో భజన కార్యక్రమం నిర్వహించిన పరమశివునికి పాలాభిషేకం, పూలాభిషేకం పూజలు నిర్వహించారు. అర్ధనారీశ్వర గౌరీ శంకర ఈ పాట పాడి భక్తులను ఆనందపరిచారు. అదేవిధంగా దేవచింతనం చాలా గొప్పదని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాగభూషణం, దత్తు, రామకృష్ణ, పద్మశాలి కులస్తులు పాల్గొన్నారు.
శ్రీ కనకదుర్గవే
విజయవాడలో శ్రీ కనకదుర్గవే,
మంజుల భాసిని జై భవానీ,
మంజుల వాసిని జై భవానీ,
మంజుల భాసిని జై భవానీ.
మంజుల వాసిని జై భవానీ.
నందనందన హే నవనిత చోరా,
నందనందన ఏ నవనిత చోరా,
నందనందన హే నవనిత చోరా,
నందనందన ఏ నవనిత చోరా,
పాండురంగ రావా వామన రూపా,
పాండురంగ రావా వామన రూపా,
పాండురంగ రావా వామన రూపా.
పాండురంగ రావా.